భర్తతో కలిసి హనీమూన్కు వెళ్లిన భార్య కొంతమందికి సుపారీ ఇచ్చి కట్టుకున్న వాడిని కడతేర్చింది. తర్వాత తనకేమీ తెలియనట్లు అమాయకంగా నటించింది. కానీ పోలీసుల దర్యాప్తులో బండారం మొత్తం బయటపడింది. ఇప్పుడు జైల్లో ఊచలెక్క పెడుతోంది. దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన ఆ దారుణ ఉదంతం గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
మధ్యప్రదేశ్లోని ఇండోర్లో రాజా రఘువంశీ కుటుంబం ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తోంది. మే పదకొండున రఘువంశీ సోనంల వివాహం ఇండోర్లో కుటుంబ సభ్యులు ఘనంగా జరిపించారు. మే ఇరవైన ఆ జంట హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లింది. మే ఇరవై మూడున మేఘాలయలోని షిపారాలో హోటల్ చెకౌట్ చేసిన రఘువంశీ, సోనం తర్వాత కనిపించకుండా పోయారు. జూన్ రెండున తూర్పు ఖాసీ హిల్స్ జిల్లా పరిధిలోని సోహ్రా ప్రాంతంలోని ఒక జలపాతం సమీపంలో గల లోతైన లోయలో రాజా రఘువంశీ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఫోరెన్సిక్ నివేదికల ఆధారంగా ఆయన్ను కత్తితో దారుణంగా పొడిచి చంపినట్లు నిర్ధారణైంది. సంఘటనా స్థలం నుంచి పలు విలువైన వస్తువులు కూడా మాయమైనట్లు విచారణలో తేలింది. పోలీసులు లోతుగా దర్యాప్తు చేయడంతో సోనం బండారం మొత్తం బయటపడింది. మే ఇరవై నాలుగున సోహ్రారింగ్ గ్రామ సమీపంలో ఈ జంట వాడిన స్కూటీ కనిపించింది. ఆ స్కూటీని సోనం రఘువంశీ రెంట్కు తీసుకున్నారని పోలీసులు గుర్తించారు. షిల్లాంగ్లోని ఒక హోటల్ బయట, ఆ తర్వాత నాంగ్రియాడ్ గ్రామంలో మరో ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులతో సోనం కనిపించినట్లు స్థానికులు పోలీసులకు తెలిపారు. తన భర్తను హత్య చేసేందుకు సోనం మధ్యప్రదేశ్కు చెందిన ముగ్గురు కిరాయి హంతకులను నియమించుకుంది. తర్వాత వారున్న నివాసం లొకేషన్ కిల్లర్స్కు షేర్ చేసింది. వారు పక్కా ప్లాన్ ప్రకారం రాజా రఘువంశీని హత్య చేసి లోయలో విసిరేసినట్లు పోలీసులు గుర్తించారు. హత్య జరిగిన తర్వాత సోనం ఎవరికీ అందుబాటులోకి రాకుండా పరారైంది. జూన్ తొమ్మిదిన ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్ జిల్లా నందగంజ్ పోలీస్ స్టేషన్లో సోనం లొంగిపోవడంతో హత్య కేసు కొలిక్కొచ్చింది. పోలీసుల విచారణలో రఘువంశీ హత్యకు కర్త, కర్మ, క్రియ సోనమని తేలింది. ఇండోర్ ఉత్తరప్రదేశ్ పోలీసులు హత్యలో పాలుపంచుకున్న ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. సోనం గతంలో మరో వ్యక్తితో ప్రేమలో ఉన్నప్పటికీ ఆమె కుటుంబ సభ్యులు రఘువంశీతో వివాహం జరిపించారు. తన పాత ప్రియుడితో కలిసి జీవించేందుకే సోనం ఈ మర్డర్ ప్లాన్ చేసిందనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్య కేసులో మరికొంతమంది కూడా ఇన్వాల్వ్ అయి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు.